తెలుగు ప్రాంతీయులకి టాలీవుడ్, హిందీ ప్రాంతీయులకి బాలీవుడ్ ఇలా పలు ప్రాంతాలకు ఇలా పేర్లు ఉన్నప్పటికీ ఒక్క సోషల్ మీడియాకు అటువంటి గుర్తింపునిచ్చే ఒక యూనియన్ లాంటిది ఎటువంటిది లేదు. ఇలా సోషల్ మీడియాలో పేరు తెచ్చుకొని తమకంటూ ఒక గుర్తింపును ఏర్పర్చుకున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సుర్ అందరికీ అండగా ఉండేలా ఇన్ఫ్లుయెన్సుర్ ప్రతిభావంతులను ప్రోత్సహిస్తూ సోసియావుడ్ పేరిట End Now Foundation వారి ఆధ్వర్యంలో నిన్న T-HUB హైదరాబాద్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని హీరో సుమన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ప్రేక్షకులకు జ్ఞానాన్ని అందించే పలువురికి మెమంటో ఇచ్చి సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వారిలో ఉన్న టాలెంట్ను గుర్తించి వారిని గౌరవించాలనే ఆలోచన వచ్చిన అనిల్ గారికి నా ధన్యవాదాలు. End Now Foundation ద్వారా ఎన్నో కార్యక్రమాలకు చేస్తున్న అనిల్ గారు ఇలా ఇంతమంది టాలెంటెడ్ పీపుల్స్ గుర్తించి వారిని సత్కరించడం అనేది ఒక గొప్ప కార్యం అని, ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు వారి నా కృతజ్ఞతలు. ఇంతమంది యంగ్ టాలెంటెడ్ పీపుల్స్ మంచి కంటెంట్తో జనాలను ఇంకా అలరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ RTC managing director CP Shri V.C Sajjanar గారు కూడా పాల్గొన్నారు. వారు అవార్డు గెలుచుకున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సైబర్ నేరాల పట్ల జాగ్రత్త వహించాలని వారు అన్నారు. అనంతరం నృత్య కళాకారులుచే కార్యక్రమాన్ని నిర్వహించారు.